నమస్తే అండి. శీతాకాలంలో తినవలసిన ఆకుకూర బచ్చలి కూర గురించి తెలుసుకుందాం. దీనిని శీతాకాలపు ఆహారంగా ముఖ్యంగా ఎంపిక చేసుకోవచ్చు. ఆరోగ్యానికి మంచి సపోర్టుగా నిలుస్తుంది. బచ్చలిలో చాలా రకాలు ఉంటాయి. తీగ బచ్చలి, ఎర్ర బచ్చలి, మెట్ట బచ్చలి, దుబ్బు బచ్చలి, పెద్ద ఆకులు గల బచ్చలి, చిన్న ఆకుల బచ్చలి, సిలోన్ బచ్చలి, ఇలా చాలా రకాలు ఉంటాయి. మీరు చూస్తున్న బచ్చలి ఎర్ర బచ్చలి. దీని కాడలు మంచి పింక్ కలర్లో ఉండి ఆకులు కూడా బాగా ముదురు రంగులో ఉంటాయి. ఈ మొక్క ఏ చిన్న సపోర్ట్ దొరికినా అల్లుకుపోతూ ఉంటుంది. ఇది కొంచెం జిగురుగా ఉంటుంది. అందువలన చాలామంది తినటానికి ఇష్టపడరు. అలా చేయవద్దు. ఇందులో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి. దీనిని అతిగా కూడా తినకూడదు, వాతం చేస్తుంది అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇది పుల్లని రుచి కలిగి ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. వ్యాధి నిరోధక శక్తి బాగా ఉండి వ్యాధులను దరిచేరనివ్వదు. శరీరంలోని బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ వంటి అంటురోగాలు రాకుండా నిరోధించి అంటువ్యాధులైన టీబీ, కామెర్లు, కలరా, వాంతులు, విరోచనాలు, జలుబు, వైరల్ ఫీవర్స్ రాకుండా నిరోధిస్తుంది. బచ్చలి కూరలో vitamin A, C, K, calcium, potassium, iron, magnesium, sodium, copper, fatty యాసిడ్లు పుష్కలంగా ఉంటాయి. ఇది రక్త ప్రసరణను క్రమబద్ధీకరిస్తుంది. బచ్చలి కూరలో కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయి. అవి మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను నాశనం చేస్తాయి. ఇందులో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచి ఆహారము. ఇది రక్తహీనత నివారణకు చాలా బాగా ఉపయోగపడుతుంది. బచ్చలి కూరలో ఐరన్ పుష్కలంగా లభ్యమవుతుంది. బచ్చలి కూరను తేనెతో కలిపి తీసుకోవటం వలన రక్తహీనత తగ్గుముఖం పడుతుంది. విటమిన్ ఏ అధికంగా ఉండటం వలన కంటి చూపు మెరుగుపడుతుంది. రేచీకటి రాకుండా కాపాడుతుంది. విటమిన్ సి ఉండటము వలన చలికాలంలో ఎక్కువగా వచ్చే జలుబు, ఫ్లూ వంటి అంటురోగాలు రాకుండా కాపాడుతుంది. ఈ ఆకుకూరను తినటము వలన గుండె సంబంధిత వ్యాధులు రాకుండా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి మంచి ఆహారము ఈ బచ్చలి కూర. ఫలైట్ సమృద్ధిగా ఉండటము వలన ఇది మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. రక్తములో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే కరిగిపోతుంది.
బచ్చలి కూరలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల జీర్ణక్రియ బాగుంటుంది. ముఖ్యముగా శరీరంలో పోషకాల అభివృద్ధి బాగుంటుంది. బచ్చలి కూర ఎముకల ఆరోగ్యానికి కీలక పాత్ర పోషిస్తుంది. దీనిని ఎక్కువగా తీసుకోవటం వలన ఎముకలకు పగుళ్ళు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. ఎముకలు ఆరోగ్యంగా బలంగా ఉంటాయి. ఫైబర్ తక్కువగా ఉన్నప్పుడు బచ్చలి కూరను తప్పకుండా తినాలి. శరీరం అంతటా ఆక్సిజన్ రవాణాకు పనిచేయటమే కాకుండా అలసటను తగ్గిస్తుంది. బచ్చలి కూరను తినటము వలన ముఖము కాంతివంతంగా తయారవుతుంది. దీనిని తినటము వలన ఆస్తమా వచ్చే అవకాశము చాలా తక్కువగా ఉంటుంది. దీనిలో నైట్రేట్ ఉండటము వలన గుండె కండరాలకు చాలా ఉపయోగపడుతుంది. రక్తపోటు ఉన్నవారు తీసుకోవటం చాలా మంచిది. బచ్చలి కూరను కందలో కలిపి వండితే చాలా బాగుంటుంది. అలాగే పచ్చిశనగపప్పుతో కలిపి వండినా బాగుంటుంది. దీనిని పప్పులో కూడా వేసుకోవచ్చు, పచ్చడిగా కూడా చేస్తారు. అలాగే బచ్చలి కూరను జ్యూస్గా చేసుకుని త్రాగవచ్చు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బచ్చలి కూరను వారానికి కనీసం ఒకసారైనా తినటము మంచిది. దీనిని చాలా ఈజీగా పెంచవచ్చు. చిన్న కొమ్మ తెచ్చి నాటినా బ్రతుకుతుంది. దీనిని టెర్రస్ మీద, బాల్కనీలలో, పెరటిలో ఎంతో సులభంగా పెంచుకోవచ్చు. దీనిని విత్తనాల ద్వారా కూడా పెంచవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.